ఫ్రెండ్స్, ముంబై అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు అనూహ్యంగా ఓడిపోయింది. గెలుస్తుంది అనుకున్న జట్టు కాస్త ఆఖరిలో శార్దూల్ ఠాకూర్ వేసిన కట్టుదిట్టమైన బౌలింగ్తో లక్నో జట్టుకు ఊహించని గెలుపు రాగా ముంబై జట్టు అప్పటి వరకు గెలుపు పందాలో ఉన్నది కాస్త ఓటమి పాలవడం ఆ జట్టుకును చాలా ఎక్కువగా కృంగతీసింది. అయితే మామూలుగా లక్నో జట్టు గెలుపు ఓటములను పక్కన పెట్టేస్తే ఆ జట్టు కెప్టెన్లు ఎప్పుడైనా సరే ఆశించినంత మేర రాణించకపోతే ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ సంజీవ్ గోయంకా మాత్రం చాలా దారుణంగా అందరి ముందు మైదానంలో ఉన్నామా ఎక్కడ ఉన్నామా అని కూడా చూడకుండా నానా రకాలుగా వాళ్ళని ఆ, తిట్టడము, అందరి ముందు ఘోరంగా అవమానించడము జరుగుతుంది. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఏంటిది, ఆ, ఇలాగ ప్రవర్తించడం కరెక్టా ఫ్రాంచైజీ జట్టు ఓనర్ అయ్యి ఉండి అంటూ అందరూ కామెంట్స్ కూడా పెట్టారు. అయితే ఇక తాజాగా ముంబై జట్టు ఓడిపోయిన తర్వాత సంజీవ్ గోయంకా వాళ్ళ జట్టు గెలిచింది అన్న ఆనందం కన్నా కూడా ముంబై జట్టు ఓడిపోయింది అన్న ఒక సర్కాస్టిక్ లుక్ అయితే ఆయన మొహంలో కనిపించింది. అయితే అది చూసి అందరూ కూడా షాక్ అయ్యారు. ఆఖరికి వాళ్ళ అబ్బాయి కూడా చూసి షాక్ అయ్యాడు అనమాట. అయితే ఐపీఎల్ అనే కాకుండా ఏ మ్యాచ్లో అయినా సరే స్పోర్ట్స్మెన్షిప్ అనేది ఉండాలి. అంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా దాన్ని పాజిటివ్గానే తీసుకుని మరుసటి మ్యాచ్కి కానీ మరుసటి టోర్నమెంట్కి కానీ సంసిద్ధం అవ్వాలి, లోపాలు తెలుసుకుని. అయితే రోహిత్ శర్మ కూడా ఆ సమయంలో షాకింగ్గా ప్రవర్తించాడు. అంటే ఒక జట్టు కెప్టెన్ని అంత ఘోరంగా అందరి ముందు తిట్టిన వాడికి ఇక ఎక్స్ప్రెషన్స్తో సంబంధం ఏముంది అంటూ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అయితే రిషబ్ పంత్ విషయంలో కూడా కేఎల్ రాహుల్ పరోక్షంగా ఇదే కామెంట్ కూడా పెట్టాడు.